Crimson Art Creations వీక్షకులకు గత ఎపిసోడ్లో నేను అడిగిన ప్రశ్న ఏంటంటే, లౌహిత్య అనే అబ్బాయికి నలుగురు అన్నయ్యలు ఉంటారు. పెద్ద అన్నయ్య పేరు ఏతో స్టార్ట్ అవుతుంది, రెండో అన్నయ్య పేరు ఈతో స్టార్ట్ అవుతుంది, మూడో అన్నయ్య పేరు ఐతో స్టార్ట్ అవుతుంది, నాలుగో అన్నయ్య పేరు ఓతో స్టార్ట్ అవుతుంది. ఈ ఐదో అబ్బాయి పేరు దేంతో స్టార్ట్ అవుతుంది అని అని అడిగాను. అబ్బాయి పేరు ఆల్రెడీ లౌహిత్య అని చెప్పాను కాబట్టి ఆ అబ్బాయి పేరు ఎల్ అనే అక్షరంతో స్టార్ట్ అవుతుంది, యు కాదు. ఇక ఇవాళ నానుడి పదానికి వస్తే తానా అంటే తందానా అన్నట్టు, తానా అంటే తందానా అన్నట్టు. ఇది ఎలా వచ్చిందో తెలుసుకున్నాం. బుర్రకథ చెప్పేటప్పుడు ఒక ప్రధాన గాయకుడు ఉంటాడు. అతనికి అటుపక్క ఇటుపక్క వంత పాటగాళ్ళు ఉంటారు. వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ప్రధాన గాయకుడు ఏం చెప్పినా సరే తందాన తానా అంటూ ఉంటారు. అంటే ఏ అర్థం అంటే నువ్వు చెప్పిందే నిజము, నువ్వు చెప్పిందే కరెక్ట్ అన్న సమ అనే అర్థంతో తందాన తందాన అంటూ ఉంటారు. అక్కడి నుంచి ఎవరే చెప్పినా సరే, మన వాడుకలో ఎవరే చెప్పినా సరే అవును నువ్వు చెప్పిందే కరెక్టు, అవును అవును అంటూ ఉంటారు. అలాంటి సందర్భంలో నువ్వు చెప్పిందే నిజం అనే అర్థంలో వాడతాము తందాన. తానా అంటే తందాన అన్నట్టు అని. ఇక ఇవాళ పజిల్లోకి వస్తే, నేను నీటిలో పుడతాను కానీ నీటిలో మునగను, నీటిలో పుడతాను నీటిలో మునగను, నీళ్లపైనే తేలుతాను. నేను ఎవరిని? దయచేసి వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Crimson Art Creations.